Hi guys, welcome back to my channel. Welcome back to one more daily vlog. ఇది టూ డేస్ నుంచి నేను యాక్చువల్గా vedios ఏది అప్లోడ్ చేయలేదండి. సో ఈరోజు సాటర్డే రోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈవినింగ్ నుంచి మేమైతే బయటకు వెళ్ళొచ్చాము. వచ్చేలోపు పిల్లలిద్దరూ మంచిగా, అంటే ఫాదర్స్ డే కదా, సో కొంచెం ఏదో స్పెషల్గా రాసి మంచిగా ఏదో వాళ్ళ వాళ్ళకి చేతనైన చేశారులేండి. సో పిల్లలు అలా చేసేసరికి నాకైతే లోపల లోపల చాలా సంతోషం అనిపించింది. పిల్లలు ఏదైనా సరే చిన్నగా చిన్న గిఫ్ట్ ఇచ్చినా సరే పేరెంట్స్కి చాలా హ్యాపీ కదా. సో ఫాదర్స్ డే అని రాసిచ్చేసరికి ఆ హ్యాపీనెస్ని మనం స్పీచ్లెస్ అనమాట. మనకు అసలు ఆ హ్యాపీనెస్ని ఎక్స్ప్లెయిన్ చేయలేం. అండ్ దాంతోపాటు ఇలా చూడండి, ఏదో యాక్టివిటీ చేశాడంట, అది కూడా చూపిస్తూ ఉన్నాడు. సో చాలా చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ పిల్లలు కూడా ఇలా చేసిస్తారా ఎప్పుడైనా? మీకు ఎలా అనిపిస్తుంది చెప్పండి. నాకైతే హ్యాపీగా అనిపించింది. సో అందుకోసం ఈరోజు వాళ్ళకి ఎంతో ఇష్టమైన పెసరట్టు చేస్తున్నా. బయటకు వెళ్ళొచ్చాం కాబట్టి శారీ కట్టుకున్నా. సో శారీ కట్టుకున్నాను కదా, ఇంకా దాంతోనే వీడియో తీద్దామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. యాక్చువల్లీ ఇది చాలామంది కామెంట్ చేస్తున్నారు ఈ శారీ, అంటే నేను షార్ట్లో అప్లోడ్ చేస్తున్నాను కదా, సో అప్పుడు అడిగారనమాట. ఈ శారీ నేను మీషోలో తీసుకున్నా అండి, ఇప్పుడు కాదు, ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ తీసుకున్నా. బయట నేను దీనికి లింక్ ఇవ్వడానికి కూడా నా దగ్గర లింక్ లేదు. సో నా జడ అమాంతం పెరిగిపోయిందని అవాక్ అయిపోకండి, ఎందుకంటే నేను సౌరం వేసుకున్నాను, ఎందుకంటే షార్ట్ చేసున్నాను కదా, అందుకోసం నేను సౌరం వేసుకున్నా. నాకెందుకు బాగా నచ్చింది, అలాగే ఉంచేసుకున్నా. నేను ఈ మధ్య కొంచెం బొద్దుగా అయినట్లున్నాను, సో అందుకోసం డైటింగ్ చేస్తున్నా. ఎంత డైటింగ్ చేసినా సరే అండి నేను సన్నగా అవ్వట్లేదు. ఏం చేస్తాను చెప్పండి, కొన్ని కొన్ని బాడీస్ అంతే, తిన్నా తినకున్నా కూడా అలాగా ఉండిపోతారనమాట. సో ఇక్కడ నేను ఆల్రెడీ పని ఉంది కదా అని చెప్పేసి బయటకు వెళ్తున్నామని ఆల్రెడీ ఉప్మా అయితే ప్రిపేర్ చేసి ఉన్నాను. సో దాంతోపాటు అల్లం చట్నీ, టమాటా, ఎండుమిర్చి అవన్నీ వేసేసి అల్లం వేసి టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నా. పెసరట్టు, ఉప్మా పెసరట్టులోకి అల్లం చట్నీ చాలా బాగుంటుంది. అండ్ ఈరోజు నాకు కొంచెం వర్క్ ఉండడం వల్ల మా వారైతే దోశ పోస్తున్నారు. అంటే మొత్తం రెసిపీ ఆయన ఏం చేయలేదు రండి, ఆల్రెడీ నేను అన్నీ ప్రిపేర్ చేస్తున్నాను. ఉప్మా రెడీ చేస్తున్నాను. అంటే స గోధుమ రవ్వ కాదు, బొంబాయి రవ్వ అంటాం కదా, సన్న రవ్వ, సూజీ రవ్వ, దాంతో అంటే పల్చగా ఉప్మా వేస్తున్నాను. పెసరట్లో ఉప్మా వేసుకొని తింటేనే ఆ టేస్ట్ వేరేగా ఉంటుంది. కానీ మనం రెగ్యులర్గా వీక్లీ వన్స్ అట్లా చేసుకుంటే తినాలని పెద్దగా ఇంట్రెస్ట్ ఉండదు, కానీ వేడివేడిగా అట్లా చేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది కదా. అండ్ నేను ఉప్మా కూడా జీలకర్ర, ఆవాలు, కొంచెం సాల్ట్, వాటర్ అంతేనండి. ఏం వేయకుంటేనే బాగా టేస్ట్ అనిపిస్తుంది, అన్నీ వేస్ట్ చేస్తేనేమో ఎత్తిపోతుంది. సో నాకు ఈరోజు ఉప్మా కూడా చాలా బాగా నచ్చింది. అండ్ దోశ మా వారు వేస్తున్నారు, కొంచెం క్రిస్పీగా వేస్తారనమాట. అఫ్కోర్స్ నేను కూడా వేస్తాను క్రిస్పీగా, కాకపోతే నేను శారీ కట్టుకున్నప్పుడు కొంచెం వర్క్ చేయడం కష్టం అనిపిస్తుంది, అందుకే ఆయన శా ఆయన దోశ పోస్తున్నారు. దాంతోపాటు నాకు వర్క్ ఉండడం వల్ల నేను నాకు ఆఫ్టర్నూన్ కూడా లంచ్ ఎక్కువ చేయలేదు, అందుకే ఆకలేస్తుంది. ఫస్ట్ అయితే మీరు వేసేయండి, నేను తినేసిన తర్వాత మళ్ళీ కావాలంటే మీకు వేసిస్తా అని చెప్పాను. సో టమాటా చట్నీ ఇది. సో ఈరోజు చాలా మంచి సింపుల్ రెసిపీ చెప్పాను కదా, ఫ్రైడే సాటర్డే వచ్చిందంటే ఈవినింగ్ టైము ఎక్కువ శాతం డిన్నరే ఉంటుంది. అండ్ ఈ మధ్య నేను రైస్ కూడా చాలా మటుకు తగ్గించేసానండి. చూస్తున్నారు కదా, నాకు శారీలో నాకే అనిపిస్తుంది. సో ఇట్లా కాటన్ శారీ కట్టుకున్నప్పుడు నేను ఎందుకో లావుగా అనిపిస్తున్నాను, కరెక్టా కదా? మీరే కామెంట్ చేయండి. సో ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగే నాకే అనమాట దోశ. అమ్మకి జ్వరం వస్తుంది. స్టా ఫస్ట్ రోజు ఇడ్లీ వేసినాను. ఇడ్లీ వేసిన రోజు వర్షం పడింది, తీసుకెళ్ళలేదు. సో పెసరట్టు వేసినప్పుడన్నా తీసుకెళ్ళి ఇచ్చేద్దాము అని చెప్పి నేను తినేసిన తర్వాత తీసుకొని వెళ్దాం అనుకున్నా. అండ్ వచ్చేటప్పుడు బాబుకి ఇష్టం అనమాట పూతరేకులు. అండ్ ఫాదర్స్ డే కదా, పాపం వాడు అంత కష్టపడి మాకేదో చేసి ఇచ్చాడు కాబట్టి వాడికి కూడా మేము పూతరేకులు అంటే ఇష్టం కదా, అవి తీసుకొని వచ్చాం అనమాట. పాప అయితే ఎక్కువ స్వీట్ తిందండి, బాబు తిన్నట్లుగా బా పాప అయితే అసలు ఎక్కువ ఫుడ్డీ కాదు, నార్మల్గా తింటుంది. ఫ్రూట్స్ కానివ్వండి, అంటే ఇట్లా స్వీట్స్ అట్లా పెద్దగా ఇష్టంగా ఏం తినదు కాబట్టి ఇంకా తనకి ఏది ఇష్టమైతే అదే తీసుకొని వస్తాం అనమాట. అండ్ ఒక విషయం గురించి మాట్లాడాలి. ఇప్పటి వరకు నేను చాలా వ్లాగ్స్ తీసున్నానండి, ఎప్పుడు నాకు నేటివిటీ అయితే రాలేదు. ఇప్పుడు ఎందుకు వస్తున్నాయో ఏమో నాకు అర్థం కావట్లేదు. అండ్ నేను షార్ట్స్ చేసినప్పుడు కూడా మీరు చాలామంది చూసింటారు కదా షార్ట్స్ చేసినప్పుడు. సో ఆ షార్ట్స్లో ఏమన్నా వల్గారిటీ కానీ అలా ఏమన్నా మీకు కనిపిస్తే నాకు చెప్పండి, ఎందుకంటే నేను ఎప్పుడూ అట్లా తీయను. మీరు చూసిన ప్రతి ఒక్క షార్ట్లో నా శారీనే ఉంటుంది. దట్టు శారీ కట్టుకున్నా కూడా చాలా జాగ్రత్తగా చూసి చేస్తానండి. ఒక ఒక టేక్ ఒక షార్ట్ చేయాలంటే నేను అట్లీస్ట్ నాకు హాఫ్ అన్ అవర్ అన్ని షార్ట్స్ ఎన్ని టేక్స్ తీసుకున్నానంటే అంత టైం పడుతుంది. అంత జాగ్రత్తగా ఈవెన్ కొంచెం కాలు కనిపించినా కూడా నాకు నచ్చదు, మళ్ళీ డెలీట్ చేసి మళ్ళీ చేస్తూనే ఉంటాను. కానీ అంత జాగ్రత్తగా చేసినా మీరు మాట్లాడేటప్పుడు అంటే కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. నేనేమైనా తప్పుగా చేస్తే కొంచెం మంచిగా చెప్పండి, నెక్స్ట్ టైం రెక్టిఫై చేసుకుంటా, అంతేగాని మీరు హార్ష్గా చెప్తే నేను ఫీల్ అవుతున్నా అనమాట. సో అంటే నాకు నెక్స్ట్ వీడియో తీయాలన్నా షార్ట్ తీయాలన్నా, అందుకే నేను దాదాపు షార్ట్స్ ఎక్కువ చేయను, ఎందుకంటే ఇలా మాట్లాడతారు కాబట్టి. సో మీకు నచ్చకుంటే వదిలేసేయండి, లైక్ చేయొద్దండి, అసలు కామెంట్ కూడా పెట్టొద్దండి, వదిలేసేయండి. అంతేకాని ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టి బాధ పెట్టడం అంత మంచిగా అనిపించలేదు. సో అది చెప్పాలనుకున్నాను. సో ఓకేనండి, ఆ టాపిక్ అక్కడితో వదిలేస్తున్నా, ఇంకా దాన్ని మరీ పెద్ద ఇష్యూ చేయాలనుకోవట్లేదు. Because ఇవి నేటివిటీ అంటే మనం ఛానల్ గ్రోత్ అయ్యే కొద్దీ నేటివిటీ వస్తుంటుంది, బట్ నేను అది పెద్దగా పట్టించుకోవట్లేదు. అండ్ నెక్స్ట్ టైం మీరు ఏమైనా చెప్పాలనుకుంటే కొంచెం సాఫ్ట్గా చెప్పండి, హార్ష్గా చెప్పకండి, ఓకేనా? So anyway thanks for commenting. ప్రతి ఒక్కళ్ళు చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. అంటే పది మంది సపోర్ట్ చేసినప్పుడు ఒక్క నేటివిటీ వస్తే కూడా పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళకు కూడా కొంచెం మనం మంచిగా చెప్పామనుకోండి, నెక్స్ట్ టైం మనం వాళ్ళు కూడా కొంచెం కనకరించి మంచి కామెంట్ పెడతారని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో నైట్ మేము డిన్నర్ చేసిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అండి ఇది. సో నెక్స్ట్ డే మార్నింగ్ కొంచెం గడప అవి క్లీన్ చేస్తున్నాను. మా మామయ్య గారిది, అంటే మా పెద్ద మామయ్య చనిపోయారని చెప్పాను కదా, సో తనది ఇంకా ట్వెల్వ్ డేస్ కంప్లీట్ కావస్తుందన్నమాట. అందుకే గడప అవన్నీ క్లీన్ చేసేస్తున్నా, ఇల్లు వాకిలి మొత్తం క్లీన్ చేసేసి పెట్టేస్తున్నా అనమాట. మళ్ళీ నెక్స్ట్ ఫ్రైడే నుంచి మనం పూజ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు ట్వెల్వ్ డేస్ అయిపోయిన తర్వాత. సో అందుకే నేను లాస్ట్ ఫ్రైడే కూడా పూజ ఏం కంప్లీట్ I mean పూజ అయితే స్టార్ట్ చేయలేదు, ఆపేసా అనమాట, కలసం మార్చకూడదు అని చెప్పేసి. బయట అయితే నేను కొంచెం గోపంచకం సాల్ట్ కూడా వేసి బయట అంతా క్లీన్ చేస్తున్నా. అండ్ ఇంట్లో కూడా గోపంచకం అవి వేసేస్తున్నా. మాకు ఇక్కడ గోశాల దగ్గర కాబట్టి గోపంచకం అవి తీసుకొని వస్తాను నేను. అవి తీసుకొచ్చి మొత్తం అంటే మంచిగా క్లీన్గా అయితే చేసేస్తాను అనమాట. సో అంటూ ఉన్నప్పుడు మటుకు అంటే ఇంట్లో మెన్సెన్స్ అట్లా అయినప్పుడు కూడా నేను మెన్సెన్స్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత గోపంచకం తీసుకొచ్చి దాంట్లో కొంచెం పసుపు, రాక్ సాల్ట్ వేసి ఇల్లు మొత్తం జల్లుతా అనమాట. నెక్స్ట్ మనం పూజ చేసుకోవడానికి అంటూ లేకుండా ఉంటుంది కదా, అందుకోసం. సో ఇక్కడ వైపర్తో మొన్న తీసుకొచ్చాను కదా విశాల్ మార్ట్లో, ఇది చాలా బాగుందండి. అంటే ఇది వచ్చేసి hundred rupees, ninety nine rupees ఏమో ఉంది. సో చాలా తక్కువ రేటు కానీ వర్త్ అనిపించింది నాకు. చాలా బాగా నీట్గా, మనం మాప్ కూడా పెట్టాల్సినంత అవసరం లేదు, అంత నీట్గా వచ్చేస్తుంది. ఇంకా cleaning అయిపోయిన తర్వాత రోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలో అర్థం కావట్లేదండి. అందుకే ఈరోజు నేను వాంగిబాత్ చేద్దాం అనుకుంటున్నాను. ఇంతవరకు మన ఛానల్లో ఈ రెసిపీ అయితే నేను ఎప్పుడు షేర్ చేయలేదు. సో అందుకోసం ఈరోజు వాంగిబాత్ చేస్తున్నా. మార్నింగ్ మార్నింగ్ ఇట్లా రైస్ ఐటమ్స్ చేస్తే పిల్లలు కొంచెం కలర్ రైస్ అయితే బాగా తింటారండి. అంటే ఇట్లా పులిహోర, చింతపండు పులిహోర, నిమ్మకాయ పులిహోర, నిమ్మకాయ పులిహోర ఇట్లాంటివన్నీ మంచిగా తింటారు. కాబట్టి ఈరోజు వంకాయలు ఫ్రెష్గా వచ్చాయి, కా అందుకే వాంగిబాత్ చేద్దామని అనుకున్నా. సో ఇక్కడ వాంగిబాత్లోకి మంచిగా పోపు పెట్టేసుకోవాలి. శనగబ్యాళ్ళు, మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఎండుమిర్చి అన్నీ వేసేసుకొని మంచిగా వంకాయలు కూడా మగ్గిచ్చేసుకోవాలి. ఒక చిన్న గ్లాస్ వాటర్, చిన్న గ్లాస్ కూడా కాదు, ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అయితే వాటర్ వేసుకోండి, ఎందుకంటే ఎక్కువ వాటర్ ఉండొద్దు. వంకాయలు మగ్గడానికి మటుకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేస్తున్నాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టదు మనకి వంకాయ మగ్గడానికి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ లోపు మగ్గిపోతుంది అనమాట. ఇలా బాగా తిప్పేసుకొని కొంచెం దీంట్లో పసుపు యాడ్ చేసుకోవాలి, అంతే. చాలా సింపుల్ అండి. అందులో మనకి బయట వాంగిబాత్ పౌడర్ అయితే దొరుకుతుంది. సో దాంతో నేను ఆల్రెడీ మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. నేను ఇంతకుముందు వేసేదాన్ని వాంగిబాత్ పౌడరు, కాకపోతే ఇప్పుడున్న టైంకి నేను చేయలేనండి. నేను బయట నుంచే తెచ్చుకుంటాను అనమాట. జ్యోతికి అట్లా మాల్స్కి వెళ్తాను కదా, అప్పుడు వాంగిబాత్, బిసిబిల్లాబాత్ ఇవన్నీ పౌడర్స్ అన్నీ తెచ్చి పెట్టేసుకుంటా. ఇంకా ఇప్పుడు టైం లేనప్పుడు ఆ పౌడర్లు వేసేస్తుంటా, టైం ఉంటే ఇంట్లో ప్రిపేర్ చేస్తుంటా. సో ఇవంతా చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో కదా, వంకాయ బాగా మెత్తగా సాఫ్ట్గా అయిపోయింది. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేస్తున్నాను, ఎక్కువ వేస్తే మళ్ళీ పచ్చడి పచ్చడి అయిపోతుంది, అప్పుడు వాంగిబాత్ కాదు వంకాయ పచ్చడి అయిపోతుంది అనమాట.
సో ఇది వాంగీబాత్ పౌడరు. మనం ఆయిల్లో వేస్తే ఏంటంటే వంకాయ మనకి మసాలా అంతా పడుతుందన్నమాట వంకాయ. ఫైనల్లీ కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా మొత్తం మసాలా అంతా పట్టించేయాలి. ఆ తర్వాత మనం రైస్ వేడివేడి రైస్లో కలిపేస్తే అంత బాగుంటుందో, నాకైతే చాలా ఇష్టము. ఇంతకుముందు రెగ్యులర్గా చేసేదాన్ని, ఇప్పుడు కొన్ని కొన్ని మర్చిపోయాను. పిల్లలు గుర్తు చేసే తప్పితే నాకు గుర్తు రావట్లేదు అనమాట. సో పిల్లలు ఈరోజు వాంగీబాత్ చేయమంటే ఫ్రెష్ వంకాయలు కనిపిస్తున్నాయి కాబట్టి వాంగీబాత్ చేసి ఇచ్చాను. రైస్ అయితే ఇలా పొడి పొడిగా చేసుకోవాలి. కుక్కర్లో వేసుకున్నా సరే నేను కొంచెం సాల్ట్ ఆయిల్ వేస్తే ఇలా పొడి పొడిగా వచ్చేస్తుందండి రైస్. ఎక్కువ శాతం నేను కుక్కర్లోనే కుక్ చేస్తుంటా రైస్. ఇంకా ఈ మసాలా అంతా వేసుకొని మనం నిమ్మకాయ రసం ఏదైతే ఉందో అది పిండేసుకోవాలి. లైక్ పులిహోర లాగానే, కాకపోతే దీంట్లో వంకాయలు వేస్తాం కదా, వాంగీబాత్ పౌడర్ వేస్తాము. కానీ టేస్ట్ మటుకు చాలా బాగుంటుందండి ఇది వాంగీబాత్. సో పౌడర్ ఇంట్లో చేసుకుంటే కూడా బాగుంటుంది, కాకపోతే మనకి వీలు కానప్పుడు ఇంకా బయట నుంచి తెచ్చుకోవాల్సిందే. సో ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి వాంగీబాత్ అయితే రెడీ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగే రైస్ ఐటమ్స్. సో ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయకుంటే. సో చాలా బాగుంటుంది. పిల్లలు లంచ్ బాక్స్లోకి ఈజీ రెసిపీ అవుతుంది. ఇంతకుముందు కూడా నాకు అడుగున్నారు లంచ్ బాక్స్లోకి రెసిపీ చేయమని. And this is one of my favourite recipe అని చెప్పొచ్చు. ఆఫ్టర్నూన్ లంచ్లోకి గుత్తి వంకాయ ఆల్రెడీ షేర్ చేస్తున్నాను కదా మీకు రెసిపీ, ఇంకా అందుకే నేనేం షేర్ చేయట్లేదు రెసిపీ, ఇంకా మధ్యాహ్నానికి అనమాట ఇది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి వాంగిబాత్, ఆఫ్టర్నూన్ లంచ్లోకి వంకాయ, గుత్తి వంకాయ, నూనె వంకాయ అంటాం కదా, సో అది కర్రీ అనమాట. నాకు ఇంట్రెస్ట్ ఉండాలి, ఇంట్లో ఉన్నాను అనుకోండి ఎన్ని ఎన్ని రకాల వంటలైనా చేస్తాను ఓపికతో. లేదు నాకు టైం లేనప్పుడు హడావుడి పెడితే మటుకు నేను అస్సలు ఏం చేయలేను. సో ఈరోజు రెండు రకాల curry, I mean curry and vangibath అయితే చేస్తున్నాను. సో ఇదండి ఈరోజు మా లంచ్ రెసిపీ. దీని తర్వాత నేనైతే ఇది చాలా డస్ట్ పడిపోయింది, వాటర్ పోసి నీట్గా కడిగేసానండి. ఎంట్రన్స్లో ఉంటుంది కదా, బయట డస్ట్ అంతా వచ్చి పడిపోతుంది, చాలా అసహ్యంగా కనిపిస్తుంది. అందుకే దీన్ని ఫస్ట్ క్లీన్ చేస్తాను. వంట పని అయిపోయింది అనుకోండి మిగతా cleaning పని అనేది చేసేసుకుంటా. సో ఇదంతా అయిపోయిన తర్వాత ఈ మధ్య ఫేస్కి నాకు కొంచెం మీగడ అయితే తీసి పెట్టుకున్నాను. సో ఆ మీగడతో ఇక్కడ నేను ఫేస్కి అప్లై చేసుకుంటున్నా. సో నాది ఆయిలీ స్కిన్నే, డ్రై స్కిన్ వాళ్ళు యూజ్ చేయండి, మంచి రిజల్ట్ వస్తుంది. నాది ఆయిల్ స్కిన్ కాబట్టి డస్ట్ మొత్తం క్లీన్ చేస్తుంది అనమాట. దీంట్లో కొంచెం నిమ్మకాయ మనం దాంట్లో పిండున్నాం కదా వాంగి, ఆ నిమ్మ చెక్కలు ఉంటాయి కదా, అవి వేస్ట్ చేయకుండా నేను ఫేస్కి, చేతులకి, కాళ్ళకి అన్నీ అప్లై చేసుకుంటాను అనమాట. నిమ్మకాయ చాలా నీట్గా ఓలుతుందండి నిమ్మకాయ, నిమ్మరసం వాడడం వల్ల ఫేస్కి. అండ్ ఇక్కడ మా పాప అయితే మా వారి షర్ట్ వేసుకొని వెళ్ళ బయటకు వెళ్తున్నాను అనమాట. బయటకు వెళ్ళొద్దని చెప్పేసి, అంటే వాడికి నిన్న నైట్ మేము పూతరేకులు తెచ్చాం కదా, నాకేం తేలేదని చెప్పేసి షర్ట్ తీసేసుకుంది. సో అది ఇంకా ఇక్కడ సతాయిస్తుంటారు పిల్లలు, అంతే అండి. ఇంక ఇంట్లో ఉన్నాం అనుకోండి ఈ రకంగా టైం పాస్ అయిపోతుంది మాకైతే. అండ్ నెక్స్ట్ నేను ఇక్కడ మీగడ పెట్టుకున్న తర్వాత ఫేస్కి టమాటా జ్యూస్ ఏదైతే ఉందో అది కూడా అప్లై చేసుకుంటున్నా. సో ఎన్ని రకాలు పూస్తావు ఆ ఫేస్కి అని చెప్పేసి అంటూ ఉన్నారు మా వారు. మా వాళ్ళు అంటూ ఉంటారు, నేను రాస్తూనే ఉంటాను మొహానికి. సో నెక్స్ట్ ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాత ఇది మాయిశ్చరైజింగ్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. అపోలో ఫార్మసీలో తెచ్చుకున్నా. సో ఇది చాలా బాగా పనిచేస్తుంది. మనం బయటకు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు ఇది అప్లై చేసుకోండి. దీంట్లో ఆయిల్ ఆయిల్ ఉంటుంది, విటమిన్ ఈ ఉంటుంది, చాలా బాగా పనిచేస్తుంది. ఎండకి మటుకు బాగా పనిచేస్తుంది. నేను ఇదైతే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నా. నాకు బాగా వర్కౌట్ అయింది కాబట్టి నేను మీతో షేర్ చేస్తున్నా.
మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ఇది అప్లై చేసుకుంటే ఫేస్కి తప్ప, నేను ఎప్పుడు ఫేస్కి యూజ్ చేయలేదు, ఓన్లీ హ్యాండ్స్కి మటుకే యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇలా యూజ్ చేసుకొని వెళ్ళడం వల్ల మనకి సన్ ప్రొటెక్ట్ అయితే అవుతుంది, స్కిన్ కూడా చాలా స్మూతీగా ఉంటుంది. సో అదండి, మీకు ఎవరికైనా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. అపోలో ఫార్మసీలో అవైలబుల్లో ఉందన్నమాట. So by the way, this is not a paid promotion, ఓకేనా? ఇది నేను నా డబ్బులతో పెట్టి తెచ్చుకున్నానండి. సో ఇదైతే పెయిడ్ ప్రమోషన్ కాదు. సో ఓకేనండి, ఈ చిన్న వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. హోప్ మీకు నచ్చిందా? నచ్చితే as usual like, share, comment చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు stay positive, stay healthy and be kind to everyone. Bye guys.